నాగర్కర్నూల్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసిన ఒక సమావేశం నందు జిల్లా డ్యాన్స్ మాస్టర్ల యూనియన్ను నియమించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా పోలోజీ సత్యం మాస్టర్, మురళీధర్ సార్, దేవేందర్ చారి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొని కష్టాలను దాటుకుంటూ ప్రతి ఒక్కరి జీవితాలను వెలుగు నింపాలని డ్యాన్సే ప్రాణంగా పెట్టుకొని ప్రపంచానికి ఎన్నో కళలను నైపుణ్యంతో తీర్చిదిద్దేగల గురువు ఒక డ్యాన్స్ మాస్టరేనంటూ వారన్నారు. డ్యాన్సర్స్ అందరూ ఒకే వేదికగా ఉండటం, వాటి నుంచి జిల్లాకు ఎన్నో పథకాలు తేవాలని, అది కలిసికట్టుగా ఉంటేనే సాధ్యమవుతుందని, దానికోసం ఒక యూనియన్గా ఏర్పడడం చాలా అభినందనీయమని పోలోజు సత్య మాస్టర్ అన్నారు. అనంతరం ఈ యూనియన్ బలోపేతం చేయడానికి ప్రతి ఒక్కరూ అహర్నిశలుగా కష్టపడి ఎన్నో పథకాలు సాధించాలని, వీటిని ముందు ముందుకు తీసుకెళ్తూ ప్రతి ఒక్కరు ఆదర్శంగా నిలవాలని వారు సూచించారు. మరియు కొన్ని నిబంధనలతో కూడిన పట్టికను యూనియన్ సభ్యులతో చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా యూనియన్ కమిటీ సభ్యులను ఎంచుకోవడం జరిగింది. గౌరవ సలహాదారులుగా జి మురళీధర్రావు, గౌరవ అధ్యక్షులుగా పోలోజు సత్యం మాస్టర్, అధ్యక్షులు భీముడు మాస్టర్, ప్రధాన కార్యదర్శిగా అచ్చంపేట రాజు మాస్టర్, జిల్లా ఉపాధ్యక్షులుగా Shekhar master, Nagaraju master, Vijay master, సంయుక్త కార్యదర్శిగా భరత్ మాస్టర్, కోశాధికారిగా రోజా మాస్టర్, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా వెంకటేష్, ప్రచార కార్యదర్శిగా యాదగిరిలను ఏకగ్రీవంగా నియమించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లాలోని అన్ని ప్రాంతాల నుండి డ్యాన్స్ మాస్టర్లు పాల్గొన్నారు.
ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా డ్యాన్స్ మాస్టర్స్ అసోసియేషన్ సమావేశం ఏర్పాటు చేయబడింది. తమ అద్భుతమైన కళా ప్రదర్శనతో పిల్లలను తీర్చిదిద్ది ప్రతి యాన్యువల్ డే, పాఠశాల యాన్యువల్ డేలో పేరెంట్స్తో పాటు మన అందరికీ ప్రేక్షకులందరినీ అలరించేటట్టుగా చేస్తున్న డ్యాన్స్ మాస్టర్స్ వాళ్ళందరూ కలిసి జిల్లా స్థాయిలో ఒక కమిటీని ఏర్పాటు చేసుకున్నారు. ఆ కమిటీని ఈరోజు కమిటీని ఎన్నుకోవడం జరిగింది. ఇందులో భాగంగా వాళ్ళు ఒక నియమ నిబంధనలు రాసుకొని దాని ప్రకారంగా ముందుకెళ్లాలని వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. దీన్ని అందరూ జిల్లాలోని అందరూ డ్యాన్స్ మాస్టర్లు కూడా ఈ నియమ నిబంధనలకు కట్టుబడి ముందుకెళ్తామని ఒక తీర్మానం చేయడం జరిగింది. అధ్యక్షులుగా భీముడు మాస్టరు, కార్యదర్శిగా రాజు, మిగతా సభ్యులందరూ కూడా దీనికి గౌరవ సలహాదారుడిగా నేను మురళీధర్రావు, తర్వాత గౌరవ అధ్యక్షులుగా జాతీయ స్థాయి మన కళాకారులు, నృత్యకారులు ఆయన మన పూర్వ సత్యం గారు ఉన్నారు. ఈ నాగర్ కర్నూలు జిల్లా.
ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా డ్యాన్స్ మాస్టర్ అసోసియేషన్ ఇలా అందరి సమావేశం జరిపించుకోవడం జరిగింది. కాబట్టి దానికి గౌరవ సలహాదారులుగా పోలూరు సత్యం అండ్ మురళీధర్ సార్ ఇద్దరం కలిసి అధ్యక్షులు అందరి ఆధ్వర్యంలో అధ్యక్షులను కార్యదర్శులను నియమించుకోవడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి కళాకారులందరికీ ధన్యవాదములు. దీన్ని ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి. అందరూ సమిష్టిగా కృషి చేసి అందరు యూనిటీగా ఉండి కష్టపడి యూనియన్ని చాలా స్టాండర్డ్గా చేసుకోవాలి, బాగా అభివృద్ధి చేసుకొని ఎక్కడెక్కడున్నా ఇప్పుడు మిస్ అయిన వాళ్ళందరినీ కూడా నెక్స్ట్ మీరందరూ ఒక్కొక్క ప్రాంతానికి కార్యదర్శులుగా నియమించడం జరిగింది. వారందరూ ఇంకా ఎక్కువ సంఖ్యలో అందరినీ గ్యాదర్ చేసుకొని నెక్స్ట్ 2 మంత్స్ తర్వాత జరగబోయే మీటింగ్కి అందరూ అటెండ్ అయ్యి ఇంకా దీన్ని ఈ యూనియన్ని ఇంకా గట్టిగా చాలా అభివృద్ధి చేసుకోవాలి. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి కళాకారులందరికీ, అలాగే ఇక్కడ మహిళా కార్యదర్శి కూడా ఉన్నారు మన రోజా గారు, మా ఒక్కగానొక కార్యదర్శి, ఆమె కూడా ఎంతో యాక్టివ్గా ఉంది యూనియన్లో. అందరూ సమిష్టిగా కృషి చేసి యూనియన్ని చాలా అభివృద్ధి చేయాలని కోరుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మురళీధర్ సార్ గారు, పోలోజ్ సార్, అలాగే విజువల్ విద్య రీసెర్చ్ మన దేవేంద్రాచార్య గారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తూ ఈ యూనియన్ ఏర్పడ్డందుకు అందరికీ ధన్యవాదాలు. అందరూ మంచిగా చేసుకుని డెవలప్ చేస్తారు.